హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా పెసరబ్యాల గంజి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఎండాకాలం కదండి, టీ కాఫీ బదులు ఇలా పెసరబ్యాల గంజి చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టేది, చాలా రుచిగా ఉంటుంది. మన ఒంట్లోని వేడి కూడా బాగా తగ్గిస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని లైట్గా వేపుకుందాము. అవి అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇప్పుడు పెసరబ్యాలలోకి వాటర్ వేసి బ్యాలన్నీ బాగా వాష్ చేసుకుందాము. అలా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఒక వాటర్ వేసి ఇలా ప్లేట్ వేసి సిమ్లో పెట్టి బాగా మెత్తగా ఉడికే వరకు బ్యాలు ఉడికించుకుందాం. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చెక్ చేసుకొని ఒకసారి ఇప్పుడు ఇదే బ్యాలల్లోకి మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ బ్యాలు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బెల్లం తీసుకొని బాగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పప్పు గీత తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకుందాం బ్యాళ్ళన్నీ. అలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిక్కటి పాలు ఇలా తీసుకొని ఒక గ్లాసు బ్యాలల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని, అవసరం లేకుంటే థిక్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒట్టి పాలే యాడ్ చేశాను. అంతే అండి, మన టేస్టీ అయిన పెసరబేల గింజ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా గ్లాసెస్ తీసుకొని సర్వ్ చేసుకోవడం అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Video చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ఇలా సమ్మర్లో పిల్లలకి ఇవ్వడం వల్ల మంచి ఎనర్జీగా ఉంటారు పిల్లలు కూడా. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.